Okay, so hi friends, నేను మీ మధు ఎంజిఎం. ఈరోజు మా అమ్మతో ఒక సాంగ్ పాడిస్తున్నా. మా అమ్మకి యాక్చువల్లీ చెయ్యి ప్యాచ్ అయింది, అయినా కూడా నా కోసం ఒక సాంగ్ పాడుతా అన్నది. అమ్మ, నీ పేరు చెప్పమ్మ.
నా పేరు ఎల్లమ్మ.
ఓకే, ఇప్పుడు మా అమ్మ నా కోసం ఒక సాంగ్ పాడుతుంది. అమ్మ, పాట పాడు.
పాడతా. నిలవరుని బిడ్డ నీలారిగన్నే సందమమయ్య, నీలారిగన్నే సందమమయ్య, సిక్కుళ్ళు తీసింది కుప్పేసినాదా సందమమయ్య, కుప్పేసినాదా సందం, కొప్పుల్ల మల్లెలు మరిగుర్సినాదా సందమమయ్య, మరిగుర్సినాదా సందమమయ్య, మడియలు మెరియంగ మాండోలు సీరే సందమమయ్య, మాండోలు సీరే సందమమయ్య, రైకే వన్నెల సీర రైకెన్న దొడిగే చందమామయ్య, రైకెన్న దొడిగే సందమమయ్య, గజ్జారి కాళ్ళకు గజ్జలు కట్టే సందమమయ్య, గజ్జలు కట్టే సందమమయ్య, అందాల కాళ్ళకు మట్టెలు పెట్టే సందమమయ్య, మట్టెలు పెట్టే సందమమయ్య, ఎండి కడవలు చేతబట్టినదే చేతబట్టినదే సందమమయ్య, ఏటియ కలువకు నీలకెళ్ళినదే సందమమయ్య, నీలకెళ్ళినదే సందమమయ్య, నీలైన ముంచింది మోకాడ పెట్టే సందమమయ్య, మోకాడ పెట్టే సందమమయ్య, పొడిచేటి సూర్యుడు పొగసుళ్ళు కొట్టే సందమమయ్య, పొగసుళ్ళు కొట్టే సందమమయ్య, వచ్చిన బాలుడు ఒలిసందుకునే సందమమయ్య, ఒలిసందుకునే సందమమయ్య, ఎవరమ్మ ఓ బాల ఎవరమ్మ నువ్వు సందమమయ్య, ఎవరమ్మ నువ్వు సందమమయ్య, నీ తల్లిదండ్రి ఉన్నారా లేరా సందమమయ్య, ఉన్నారా లేరా సంద, నా తల్లిదండ్రి ఉన్నారు రాజా చందమామయ్య, ఉన్నారు రాజా చందమామయ్య.
సూపర్ సూపర్ అమ్మ, చాలా అద్భుతంగా ఉంది song. Please do subscribe MGM Tunes YouTube channel.